వద్దురా వాళ్ళ లెక్క ఈ ఆడవాళ్ళు కొట్టేది.
మామా మామా ఈరోజు నీ పేరు నిలబెడితే నేను.
చెప్పురా, ఏమి పెట్టావు
మరి అది నా పిల్లం ఎంత గుండెలుంటే పొయ్యిలోకి కట్లకే అంటుంది నన్ను.
నీ పైన?
మరి వాంచితే నువ్వు మా ఇద్దరిని ఎట్లా కొడతాంటివి, అట్లా దాన్ని ఉన్న చపాతీ పిండి తట్టినట్టు తట్టే అది ఏమంటది కూస్తా పోయి మా పుట్టింటి పిలుచుకొని వస్తాను పరిగెత్తవే.
మరి ఏం చేసివి? ఎప్పుడా?
ఇప్పుడే మామ డొక్కు డొక్కులో కొడుతుందండి.
ఒరే నీ పాసుకలాంటి కాయలే ఎట్లా పనిచేసావరా?
ఆ
నేను కూడాలే నిన్ను సందకాడ రెండేళ్ళు కొట్టినారా.
ఆ ఆ
కొడైతే అనేది దెంగ అద్దైపోయింది, వాళ్ళని దొరికొస్తాయింది.
ఆ
ఇప్పుడు బట్టలు పెట్టుకుంటున్నాను, మళ్ళా నీది ఒకటి వచ్చి నేను కొట్టినాను మామ, నేను చూసుకుంటున్నాను మామ అంటే అవి కాదు, నీకు తలకాయ ఉంటుంది అసలు నీకు.
అది కాదు మామ, మరి నువ్వేదో బట్టలు ఉతుకుతావా? ఆడాల బట్టలు గలీజోడు నట్టున్నావు.
లే ఉతుక్కోకుంటేనా వాళ్ళ దొరికి వచ్చి రెండు కిడ్నీలు అమ్ముతా అంటే నీకు తెలుసు.
కాదు మామ, మరి నువ్వు ఉన్నావని నా పిల్ల నువ్వు చపాతీ తట్టినట్టు తడితే అది వాళ్ళ వాళ్ళు వేసుకొని వస్తుంది. ఇప్పుడు నువ్వు రావాల నా తరపున, వాళ్ళంతా చూడాలా.
లే ఎట్లా పని చేసావరా?
ఆ
ఇప్పటికే నేను దాన్ని కొట్టానని చెప్పి వాళ్ళ వాళ్ళు వచ్చి నాలుగేళ్ళు తొలిగారు మీ అత్తల బంధువులు.
ఎవరు అత్తల బంధువులా?
ఇప్పుడు మళ్ళా ఈ కూతుకినా నీ పెన్న వాళ్ళ బంధువులతో చెప్పినావు అనుకో, వెనక ముందు రెండు వాసారా నీకు మొక్కుతారు తండ్రి, మళ్ళా నన్నే చేసేస్తున్నావు నువ్వు.
అది కాదు మామ, మొగ జాత ఆనిముత్యమయ్యి మన ఏరియాకి మొగోళ్ళందరూ నీ ఫోటో పెట్టుకొని ఉన్నారు.
ఓరే నీ తిక్కనాయలా, ఆనిముత్యం ఆనిముత్యం ఇంకే ఆడుందిరా, అడక్క పడిపోయింది రా ఆనిముత్యము.
ఆ
ఓరే ఇంకే ఆడినావు నువ్వు.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు మామ? అది వాళ్ళ పుట్టింటోళ్ళు వేసుకొని వస్తుంది.
నేను చెప్పేది ఏం నన్ను నన్ను ఫాలోగా ఇప్పుడు అప్పుడు కొట్టేకి పోలేనా కదా, ఇప్పుడు చేసేకి పోలేగా.
ఆ ఆ ఆ అంటే ఇప్పుడు నేను కూడా పోయి దాన్ని బట్టలు ఉతకాలా?
భర్త చెప్పేదినా నువ్వేం లేదు, సీన్లు జాకెట్లు ఆడ పెట్టుకుంటా ఉండు, సరిగ్గా వాళ్ళు వచ్చే టైంకి జాకెట్కి సీన్కి సబ్బు కట్టుండు, మనిషి కరుగుతుంది, నాలుగేళ్ళు తగ్గించుకుంటారు.
ఆ అవును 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 అవునవును మామ, ఈటా సబ్బేసి తిక్కుతానే వాసన బాగా వస్తుందని అది మెచ్చుకొని నన్ను టచ్ కూడా చేయనీదు.
కంపోర్ట్ కంపోర్ట్ కూడా వేసి కూడా నానబెట్టు, కమ్మ కమ్మంటది.
అవును అవును మామ, వాళ్ళు వచ్చే టైంకే కంఫర్ట్ సబ్జెక్ట్ ఉతుకుతాను.
ఆ సబ్బు పెట్టుకుంటే కూడా జాకెట్కి మాత్రమే, మరి కర్మజాలకి నీ టీ షర్ట్కో నీ లుంగికి పెట్టినావుకో ఈపులు వాయిస్తారు.
లేదు లేదు, నా పిల్లం బట్టలకే పెడతారు సబ్బు.
కరెక్ట్ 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 నేర్చుకున్నావు.
మామ వస్తా మామ.
అట్లా నేర్చుకోప్ప,
కాదు ఒకసారి ఇట్లా చూడు మామ,
నువ్వు సూచేది కాదులే.
నిన్ను నమ్ముకొని నేను ఏదో పెద్ద పుడంగిలాగా నా పిల్లాన్ని కొట్టినాను చూడు. నీకు నమ్ముకున్నా కన్నా సబ్బుని నమ్ముకొని బట్టలు ఉతుకునేది మేలు.
వీడే వీడే పాడేవేలే. అమ్మమ్మమ్మమ్మ యాడన్నా పని చేస్తున్నామమ్మా, నువ్వు బాగుపడుతున్నామో, నీ వెనక్కి ఫాలో అవుతా అంటే నమ్మొచ్చు, కానీ నువ్వు కొడుతుంటే నేను కొట్టినాను తొన్నాను పెట్టినా అంటే ఇట్లా నాన్న పడ్డా నాకు అది ఇది పడిందిరా. సారా దేవుడా, చాలా నాకు
ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పటి నుంచి ఇట్లా చిన్న చిన్న కామెడీ వీడియోస్ కూడా మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మా వీడియో చూసి మీరు షేర్ చేసి పది మందికి చెప్పాలా, చూడండి అబ్బా బాగున్నాయి నవ్వుకోండి అని. మీకోసం మేము వల్గర్ లేకుండా మంచి స్టోరీలు బుడికి బుడికి తెస్తున్నా. చేనులో కాకరకాయలు చెట్టుకి కాకరకాయలు బుడుకుతాం చూడు అట్లా.
అట్ట పుడుతున్నాం నాయన మీకోసము.
షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్.